Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే ములక్కాయ జీడిపప్పు కాంబినేషన్లో కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి, బిర్యానీలోకి, రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కర్రీ అయితే చేసుకుందాం. అయితే మనం కర్రీలోకి మసాలా రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 2 స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. చిన్న కొబ్బరి ముక్క సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే నువ్వులు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. స్టార్ పువ్వు, లవంగా, యాలకు, దాల్చిన చెక్క వేసుకుని వేపుకోవాలి. టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకుని మనం ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇలాగా వేసుకుని కడాయిలో ఇప్పుడు మనం 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని జీడిపప్పు వేసుకుందాము. జీడిపప్పు వేసుకుని వేపుకుందాము. ఇలా వేపుకోవాలి. మరీ డ్రైగా వేపుకోవద్దు జీడిపప్పు. ఇలాగైతే సరిపోద్ది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాం. అదే ఆయిల్లో హాఫ్ స్పూన్ సాజీరా వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇలాగా వేపుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేటప్పుడు సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇవి మూత పెట్టుకుని వేపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గే లోపల మనం ఇలాగ మీడియం సైజు 2 టమాటాలు తీసుకుని మిక్సీ పట్టుకుందాము. ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయినాయి ఆయిల్లో. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకుందాము. మరీ మెత్తగా పట్టుకోవద్దు ఫ్రెండ్స్, బరకగా పట్టుకోండి. కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది ఈ టమాటా పేస్ట్. ఇది కూడా మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇలా టమాటాలు ఉల్లిపాయలు మగ్గేటప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
మసాలా అయితే వేపుకున్నాం కదా, కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుని వేపుకోవాలి. మిక్సీ పట్టుకుందాము ఈ మసాలా. 4-5 రెబ్బలు ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇలాగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి మసాలా. ఇప్పుడు మనకి ఆయిల్లో చక్కగా టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం కదా, మగ్గింది. ఇప్పుడు ఈ మసాలా ముద్ద కూడా వేసుకుందాము. ఇది కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి, అప్పుడు కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలాగ ఈ మసాలా ఇలాగ మగ్గుతున్నప్పుడే మనం ములక్కాయలు వేసుకోవాలి. ములక్కాయలకి ఈ మసాలా పడుతుంది. ఇలా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ములక్కాయలు కూడా చక్కగా మగ్గుతాయి మనకి మసాలాలో. ఈ మసాలాలో ములక్కాయలు చక్కగా మగ్గినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. పెరుగు వేసుకున్నప్పుడు ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. ఈ మసాలాలో పెరుగు కూడా బాగా కలిసిపోవాలి. ఇలాగ మనం మగ్గించుకోవాలి. చక్కగా మనకి మగ్గింది. ఆయిల్ కూడా ఇలాగ పైకి తేలింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. ఒక స్పూన్ కారం వేసుకుందాం. కారం వేసుకుని ఇలా కలుపుకోవాలి. కారం వేసుకుని ఇలా కలుపుకొని మనకి ములక్కాయ ఉడకాలి కదా ఫ్రెండ్స్, సగమే ఉడుకుతుంది మనం ఇలా మగ్గించుకున్నప్పుడు. ములక్కాయ మనకు ఉడకాలంటే కొన్ని వాటర్ వేసుకోవాలి. మనం మసాలా చేసుకున్న మిక్సీలోనే కొన్ని వాటర్ వేసుకుని ఇందులో వేసి కలుపుకుందాము. మనం వేపుకుని పక్కన పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కలుపుకుని ఉడికించుకుందాము కర్రీ దగ్గరకంట. మనం కర్రీ మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టేద్ది. ఇలా మనకి కర్రీ అయితే దగ్గరగా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకుందాము.
ఇది కూడా కలుపుకొని ఒక్క నిమిషం ఉడికించుకుందాము. మనకి కర్రీ అయితే చక్కగా దగ్గరగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో ఆయిల్ కూడా చక్కగా పైకి తేలిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకుందాము. ఇలా జీడిపప్పు ములక్కాయ కాంబినేషన్లో కర్రీ అయితే ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. ఇది క్యాటరింగ్ స్టైల్లో కూడా చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.